నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం మినీ గార్డెన్లో ఉన్నామండి. వర్షం అయితే వస్తూ ఉంది, టెర్రస్ మీదకి వెళ్ళటానికే వీల్లేదు. మన మనీ ప్లాంట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వీటన్నిటికి ఫుడ్ అయితే ఇద్దామండి. గులాబీలు కూడా చాలా నాసుగా ఉన్నాయి, వాటికి కూడా ఇద్దాము. ఇది మన భవానీ గారు ఇచ్చారని చెప్పాను కదండి. దీన్ని చాలా బాగా పెరుగుతుందండి మొక్క. అయితే గోడకి ఆనుసుకుంటే మాత్రం ఇది గోడని కలర్లు అయితే పోని పోతుంటాయండి. చూసారా ఎలా నేను చూడకుండానే ఇవన్నీ ఎలా అతుక్కుపోనియో. ఇలాగే ఉంటే గోడని అల్లుకుపోతుందండి. అప్పుడు మనం ఎంత ఇబ్బంది పడినా లాభం లేదు కదా. అందుకే దీనికి ఒక కర్రనైతే సపోర్ట్ అయితే ఇద్దామండి. మా మనీ ప్లాంట్ కూడా చాలా బాగా వచ్చింది. నేను ఈ చెట్టుని చక్కగా నాకు భవానీ గారు అయితే ఇచ్చారండి. మొన్న చూశారు కదండి మన శాంతి గారి తోటలో ఎంత అందంగా ఉందో. అయితే ఒక కర్రనైతే రెడీ చేద్దామండి. నేనైతే ఖాళీ బాటిల్ అయితే తీసుకున్నాను, బ్రాందీ బాటిల్ సీసాలండి ఇవి మనకి. ఇవండి పాత ఇనుప సామాను షాప్లో నేను ఒక కేజీ తీసుకున్నానండి, బోలెడు వచ్చాయి. నేను ఇక్కడ డొక్కన తాడుని ఎదురుగా రెక్క చుట్టానండి. ఇలా మన కొబ్బరి డొక్కతో తయారవుతుంది నార నారతాడు. ఇది మాత్రం ప్రతి ఏరుని కూడా చక్కగా అట్టే పెట్టి పట్టుకుంటుంది, నీరు కూడా లాక్కుంటుంది. అలానే మనం మనీ ప్లాంట్కి కూడా ఇలాంటి కర్రలు రెడీ చేయొచ్చండి, బాగుంటుంది. తర్వాత ఇది చెమ్మ ఉండి ఆ వేర్లకి పోసుకుంటుంది. అలానే నేను రెండు బాటిల్ అయితే తీసుకున్నానండి. ఇలా ఒక బాటిల్ని రెండు పక్కల కోసాను, మరొక బాటిల్ని ఒక పక్కే కోసాను. ఇది మనం గ్యాస్ మీద పట్టుకెళ్ళి చక్కగా అంటించుకుని దీన్ని భూమిలో నాటుకుంటే చక్కగా మనకి బేగా పాడవకుండా చాలా రోజులు భద్రంగా ఉంటాయండి. నేనైతే ఇది గ్యాస్ మీద పట్టుకెళ్ళి చక్కగా దగ్గరికి అయితే చేస్తాను. అయితేనండి ఈ రెండు చిన్న చిన్న బాటిల్ కదండి, రెండు విడిపోనియండి. ఆ తర్వాత నేను ఒక థమ్సప్ బాటిల్ని కూడా తొడిగి పూర్తిగా అంటించేసానండి. ఇలా థమ్సప్ వెయ్యి బాటిల్ పెట్టగానే మొత్తం దగ్గరికి అయితే అయిపోయిందండి. దీన్ని మనం మట్టిలో నాటేసుకుందాం. అలానే పైన కూడా ఒక బాటిల్, ఒక ఫ్రూటీ బాటిల్ అయితే తీసుకున్నానండి. కర్రని ఇంత అందంగా రెడీ చేసుకున్నాం. ఈ కర్ర ఇలా చేసుకోవటం వలనండి ఆ వేర్లకి చెమ్మ తగిలి చక్కగా మనకి పోషకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మొక్క మాత్రం చాలా హెల్తీగా పెరుగుతుందండి. ఇది దీనికే కాదండి, మనీ ప్లాంట్కి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇదే కాకుండా ఇంకా చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. మొక్కకే సపోర్ట్ ఉండవలసిన మొక్కలు వాటన్నిటికీ కూడా నాకు ఇంకో మొక్క ఇచ్చారండి. నాకు ఆ మొక్కకు కూడా ఇలాంటి కర్రే కావాలండి. ఇలా వేసి మన తాడుతో కట్టేద్దాం. ఈ ఆకులనండి చక్కగా ఒక తడి క్లాత్తో తుడుచుకుంటే ఇంకా అందంగా ఉంటుందండి. మనకే వర్షం వస్తుంది కదండి, మనకి ఆ వర్షం వచ్చిందని చెప్పి పర్లేదు కానండి, ఎండ కాసినప్పుడు మాత్రం దుమ్ము ధూళి ఈ ఆకులకి అంటుకుని ఉంటుందండి. ఇది రబ్బర్ ప్లాంట్ లాగా ఉంటుంది, చూడటానికి భలేగా ఉంది కదా. ఎంత అందమైన చెట్టు మన ఇంటి ముందు ఉంటే ఎంతో అందంగా ఉంటుంది. నేను ఒక్క రెండు కొమ్మల్నే ఎంత అందంగా అలంకరించుకున్నానండి. ఇది మనం ఎంతోమందికి ఇవ్వచ్చు. చక్కగా ఇలా కట్టేసాం కదండి. దీనికి వచ్చే వేర్లు కూడా గాలిలోనే ఇది వేర్లు తీసుకుంటుంది. వీటిని ఆహా దానికి చిన్నది తగిలితే చాలండి, చాలా బాగా పెరుగుతుంది. గోడకు మాత్రం వద్దండి. అయితే పేస్టింగ్లు అవి చేయించుకొని గోడలకైతే పర్వాలేదు, కానీ పెయింటింగ్లు వేసిన గోడలకి అది అంటిస్తే మాత్రం పెయింటింగ్ అయితే పోతుందండి. అందంగా ఎంతో అందంగా మనం పెయింటింగ్ వేసుకుంటాం కదా, అవి పోయాయి అంటే బాధపడతాం. అందుకే నేను ఈ కర్రనైతే ఇలా ఏర్పాటు చేశానండి. తడి క్లాత్తో తుడిసేద్దామండి. చూశారు కదా ఎంత చక్కగా చూడటానికి భలే ఉంది కదా. అయితే దీనికి మనం ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చండి. చూసారా, మా ఇంటిని శుభ్రం చేసేది ఇది కూడా ఉపయోగపడుతుంది. కర్ర అండి ఇరిగిపోయింది, ఇది కూడా మనకు ప్లాస్టిక్ ఉంది కదా, దీన్ని మనం ఇలానే నాటేద్దాం. ఇలా నాటేసి దీనికి ఇలా కట్టేద్దామండి. ఇది స్టీల్ రాడ్ కాబట్టి మనకి బాగుంటుంది. ఇలా ఇలా మనకి ఇంట్లో ఉన్న వాటిని మన అవకాశాన్ని బట్టి మనం ఇలా అమర్చుకుందామండి. నేనైతే ఇలానే చేస్తాను. అయితే అందరూ ఇలా చేయాలని అయితే రూల్ అయితే లేదండి, మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. ఇది మన గులాబీ మొక్కలకి ఫుడ్ అండి. అన్ని రకాల చెక్కలు, నూనెకి సంబంధించిన పప్పు ధాన్యాలు ఇవన్నీనండి. మీకు దీని గురించి ఒక వీడియో చేస్తాను. తర్వాత వేపపిండి, ఈ రెండు నేను వీటికి ఇస్తున్నానండి. తర్వాత కర్రలు ఉన్నాయి కదండి, ఎదురు కర్రలు అంటే మనం బ్యాంబోస్ కర్రలండి. వీటిని సపోర్ట్ పెట్టి గులాబీ మొక్కలైతే బాగా వస్తున్నాయండి. వీటికి మనం ఇప్పుడు ఈ చినుకు చినుకు వర్షానికి ఇలాంటి ఫుడ్ ఇచ్చామనుకోండి, తొందరగానే మన మొక్కలు రికవర్ అయిపోతాయి. అయితే ఫుడ్ అన్నది మీకు మీరు మరో వీడియోలో మీకు పూర్తి వీడియో వివరాలు అయితే వివరిస్తానండి. నేను ఇవాళ ఈ వర్షం వచ్చే సమయంలో నాకు ఇంకా వీడియో తీసే అవకాశం లేక ఇంటి ముందున్న మొక్కల పని అయితే పట్టానండి. చక్కగా ఇవన్నీ కట్టింగ్లు అయితే చేసి పువ్వులైతే పూసాయండి. కానీ ఇక్కడేమో ఎండ సరిపోవట్లేదండి, అక్కడేమో ఎండ ఎక్కువైపోతుందండి. ఇలా ఉందండి గులాబీ మొక్కలకి. అయితే ఇక్కడ మనకి మెట్లున్నాయి, మెట్లు కాడ కొంచెం ఎండ వస్తుంది మనకి ఇంటికి దిగే కాడ దాని అక్కడైతే అమరుద్దామండి. ప్రస్తుతానికైతే నేను ఇక్కడే ఉంచాను. ప్రతి కుండీకి కూడా చక్కగా మనం ఈ తొమ్మిది రకాల పప్పు దినుసులతో తయారు చేసిన ఫుడ్ అండి. తర్వాత మనకి వేపపిండి, వర్షాకాలం కదండి, వేపపిండిని కూడా వెయ్యాలి. వేస్తేనే మనం హ్యాపీగా మొక్కలైతే ఉంటాయి. కొంచెం అయితే తిరిగేస్తున్నానండి, మట్టి అయితే చాలా గుల్లగా ఉంది. మనకి కొన్ని గులాబీ మొక్కలు కూడా వెయ్యాలండి. నాకు వెళ్ళటం అవ్వట్లేదు, పని కట్టుకుని తీసుకెళ్ళమంటే మా వారు ఏమంటారని ఆలోచిస్తూ ఉన్నానండి. వెళ్ళాలి. అయితే మనం దీని గురించి కొన్ని విషయాలు నాకు మిస్ అయినాయి, మీకు వివరిస్తాను. ఇలా ఒక గుప్పుడు అంతా వేస్తే సరిపోతుందండి. ఇందులో మనకి పొగాకు పిండి కూడా కలుస్తుందండి. ఇలా వేస్తేనే మనకి చక్కటి పువ్వులైతే పూస్తాయి. ఇలా వేసేస్తున్నానండి. అలానే మన నేను అన్ని రకాలు ఇక్కడ ఇంటి ముందు వేయటానికి అవ్వదండి. ఎందుకంటే ఒక క్షణమైనా ఏదన్నా వాసన వచ్చిందనుకోండి మనకి కుదరదు కదండి. అందుకే నేను ఇక్కడ డాబా మీద వేసేవి కొన్ని రకాలు ఇక్కడ వెయ్యనండి. వేస్తే ఓడబ్ల్యూడిసి వేస్తాను. ఆ ఓడబ్ల్యూడిసి వేయటానికి కూడా ఆలోచిస్తానండి నేను. ఇలా చూసారా ఎంత చక్కగా ఉందో. నేను వర్షం ఒక పక్క వస్తుందండి, మరో పక్క నేను ఇలా చేసుకుంటూ వచ్చాను. ప్రతి మొక్కనే కూడా మనం ఇవన్నీ ఇచ్చేసానండి, ఒక్కొక్క గుప్పుడంతా అన్ని రకాల. అది చూసారా బ్యాంబో ఎంత బాగా వచ్చిందో. మొన్నైతే పెద్ద ఎదురుగారైతే వచ్చిందండి బ్యాంబో కర్ర, విరిచేసాను. ఎందుకంటే ఇంటి ముందు ఉన్న మొక్క బాగా పెద్దదైతే బాగోదు కదండి, అందుకే నేను ఒక కొమ్మ అయితే తీసేసాను. చూసారా ఎంత చక్కటి ఆకులుతో ఈ డిజైన్ ఏదో గీసినట్లేదండి చక్కగా. మా ఫ్యాన్సీ షాపు మూసేసాను కదండి, పొగాకు కాడలు అయితే వేసానండి, స్టాక్ పెట్టుకున్నాము. అయితే కొన్ని గాజులు ఉన్నాయి, ఇక్కడికైతే బయటకైతే పట్టుకొచ్చేసాను. కొంచెం కొంచెం ఎవరన్నా వస్తుంటే అమ్ముతున్నాను. ఇలా ఉందండి. నేను కూర్చునే ప్రతి చోట్లోని కూడా చక్కటి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు కావాలి అన్న ఉద్దేశంతో నేను ఇలా అమర్చుకున్నానండి. తర్వాత మనం ఇవన్నీ కూడా మొక్కలకి ఇచ్చేసుకుంటే సరిపోతుంది. మనకి చాలా వరకు కూడా మనం ఫుడ్ ఇవ్వవలసిన పని ఉండదండి. ఇందులో ఒక పదకొండు రకాల దినుసులు అయితే ఉన్నాయండి. ఇందులో ఇందులో తొమ్మిది ఉన్నాయండి. ఇందులోనేమండి వేపపిండి, పొగాకు కాడల పిండి, ఇలా మనకి పదకొండు రకాలైతే ఈ మొక్కలకైతే ఇస్తున్నాను. మీకు పూర్తి వీడియో ఒకటి చేస్తానండి పిండి గురించి. నాకు కూడా కొన్ని వివరాలు మిస్ అయినాయి, అందుకే వీడియో చేస్తాను. చాలా బాగా పువ్వులు కాయలు కాయటానికి ఉపయోగపడుతుందండి. నేను ఎంత చక్కగా ఎంత అందంగా మన ఇంటి ముందు కూర్చునే చోట్లో, నేను ఇక్కడే ఎక్కువ కూర్చుంటానండి ఈ మెట్టు మీద.
మనం ఆక్సిజన్ ఇచ్చే మొక్కల్ని మనకి అందుబాటులో వేసుకుంటే చూడటానికి బాగుంటుంది, తర్వాత మన మంచి గాలిని కూడా పొందిన వాళ్ళం అవుతాం. మనీ ప్లాంట్ అంటే మనీ వస్తుందని చాలామంది అంటుంటారండి, కానీ అది ఏమీ కాదు. ఆరోగ్యంగా ఉన్నాము అంటే మనీ మన ఇంట్లోనే ఉంటుందండి. ఆరోగ్యం లేకపోతే మనకి మనీ మన ఇంట్లోంచి పరిగెడుతూనే ఉంటుంది. అందుకేనండి మనీ ప్లాంట్ అని పేరు వచ్చింది. చాలామంది మొక్క ఇవ్వటానికి ఆలోచిస్తూ ఉన్నారండి. అలాగేమనుకోకండి, చక్కగా ఎవరికైనా ఇవ్వండి. ఇలా పెంచుకోవటం ఉండటం వలన కూడా ప్రకృతి మనకి అనుగ్రహిస్తుందండి. మనకి భగవంతుడు అంటేనే ప్రకృతి అండి, ప్రకృతి అంటేనే భగవంతుడు. అది అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచటం, పంచటం, పెంచేలా చేయటం, ఇదేనండి మన ఆలోచన. మా ఇంటి ముందు మొక్కలైతే ఇలా ఉన్నాయండి. నేను ఈ వర్షానికి పైకి వెళ్ళక ఇక్కడ కూర్చుని వీటి పని అయితే పట్టానండి. అయితే వీటిని వీటిని ఇలా చేస్తున్నాను కదా, ఇవే మీకు వీడియోలో చూపిద్దామని వీడియో చేసేసాను. ఎలా ఉంది, మీకు ఉపయోగకరంగా ఉంటే నాకు చాలా హ్యాపీ అండి. మా మినీ గార్డెన్ ఎలాగుందో మీరు కామెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, నాకు ఇదే పనండి, ఉయ్యాల వీటిని ఊపుకోవటం, చూసి మురిసిపోవటం. మా చిన్నారులందరికీ బై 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 బై. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ తల్లులు.